బీసీలకు 42% రిజర్వేషన్స్ అనేది హైకోర్టు డిస్మిస్ చేసింది, సుప్రీంకోర్టు చేసింది, గవర్నమెంట్ బిల్లు పెండింగ్ పెట్టాడు, రాష్ట్రపతి మాట్లాడట్లేదు. 9వ షెడ్యూల్ చేర్చడమే బీసీ 42% రిజర్వేషన్స్ చాలా ప్రధానమైన ఎజెండాగా ఉన్నది. సో మార్చి నాటికి ఏదైతే ఉన్నదో మార్చి నాటికి లేకపోతే 3,000 కోట్లు మురిగిపోతాయట, తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుందట. మరి స్వాతంత్రం వచ్చి 79 ఏళ్ళ బట్టి మరి బీసీలో జరిగిన నష్టం ఎంత? 3,000 కోట్లేనా అడుగుతా ఉన్నాను. జరిగితే ఏంది, జరగకపోతే ఏంది, మాకు లేని రిజర్వేషన్స్. ఆ గ్రామ పంచాయతీలు జరిగితే ఏంది, జరగకపోతే ఏంది, మా జాతులకి 79 ఏళ్ళ బట్టి మగ్గ కొట్టుకుంటా మాకు రావాల్సినటువంటి 34% రిజర్వేషన్ని తగ్గించి ఆడున్నాడు పోయినసారి మా బీసీలు ఏమోసారు, ఆడి పేరేంది, కేసీఆర్ 50% కటా పెట్టాడు ఆడు, ఆడి పార్టీ. దానికి ఈడు ఈడు ఈ బ్యాచ్ ఒకటి ఉంది, బనియా బ్యాచ్ బీజేపీ. వీళ్ళిద్దరూ మన ఇక్కడ ఎన్నికల్లో కూడా, ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా కలిసి ఓట్లు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అగ్రకులాల ఆధిపత్య నాయకుడు కిషన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో 13,000 ఓట్లు కూడా రాలేదు. ఎంపీ, ఆయన ఎంపీ పార్లమెంట్ పరిధిలో 13,000 ఓట్లు ఉన్నాయా? అలా పొత్తు, అక్రమ పొత్తు ఒకటి లేదా బీజేపీ బీఆర్ఎస్ది? మీ రాజకీయాల కోసం మా అట్టడుగు వర్గాలను మాత్రం తొక్కేస్తారు. అధికారంలో ఉంటే ఎజెండా. సో గమనిస్తూ ఉంది బీసీ సమాజం. సో సర్పంచ్ ఎన్నికల ముందు జరుపుతారట, తర్వాత ఎంపీటీసీ ఎన్నికలు జరుపుతారట. సో నవంబర్ 15 క్యాబినెట్ సమావేశం జరిగితే సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ 2 ఏళ్ళు గడుస్తున్న నేపథ్యంలో 1 నుంచి 9 వరకు ప్రజాపాలన విజయోత్సవాలు. ఏమి ఎరగబొడిచారు మీరు ప్రజాపాలన విజయోత్సవాలు చేసుకోవటానికి? బీసీ రిజర్వేషన్స్ అక్కడే పడేస్తారు. కనీసం పార్లమెంట్లో ప్రైవేట్ బిల్ అయినా రాహుల్ గాంధీ ద్వారా పెట్టించారా? పెట్టలేదు కదా. స్వర్ణోత్సవాలు మీరు చేయడానికి ఏముంది? అంత అప్పులు కూడా ఇచ్చే పరిస్థితి లేదండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. విజయోత్సవాలు, స్వర్ణోత్సవాలు 2 సంవత్సరాలకి మీరు కట్టిన ఇళ్ళు ఎంతమాటికి ఒకటికన్నా గృహప్రవేశం కాలేదు కదా. మరి మీకేందో స్వర్ణోత్సవాలట, మీరేం మొదలు పెట్టారని? బీసీ రిజర్వేషన్స్ది మాట్లాడి మోడీతో మాట్లాడి క్యాబినెట్లో పెట్టారు, లేకపోతే ప్రైవేట్ బిల్లుగా పెట్టి దాన్ని అమలు చేయించాలి. చిత్తశుద్ధి లేదు కాంగ్రెస్కి. వీళ్ళేదో మళ్ళీ ఎరగదీస్తారట, మేము మా పార్టీ తరఫున రిజర్వేషన్స్ ఇస్తామంట. మీరు ఏ టైం బిచ్చాం అదేమన్నా, మేము బెగ్గర్సా? 3,000 కోట్లు కాకపోతే 30,000 కోట్లు మురిగిపోయినాయి, మాకేంటి? అది జరిగితే ఏంది, జరగకపోతే ఏంది? మీరు దయాదాక్షిణ్యాల మీద వీళ్ళు పుణ్యానికి పుక్కడగా ఇస్తున్నట్టుగా, మీరేదో పెద్ద దానకర్ణులు అయినట్టు, మేమేదో బిచ్చగాళ్ళం అయినట్టుగా 42% ఇస్తాడు. ఆయన మార్చి దాకా టైం ఉంది కదా. డిసెంబర్లో శీతాకాలపు సమావేశాల్లో ప్రైవేట్ బిల్లు పెట్టవచ్చు కదా రాహుల్ గాంధీ ద్వారా. మీకు నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. సో ఇది పరిస్థితి. సో ఇంకా పెన్షన్ల సంగతి దేవుడే ఎరుగు.
సో వీళ్ళు చేసిన ఇరగ చేసింది. పల్లెలే ప్రగతికి సోపానాలు అయితే ఆ పల్లెల్లో ఉన్నటువంటి 100కి 50% బీసీల సంగతి ఏందనేది నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకి రావాల్సినటువంటి ఎట్లాగా ఓటాలు వస్తూ ఉన్నాయి. సో ఇది పరిస్థితి. సో గ్రామాభివృద్ధికి బాటలు వేయాల్సిందే. మేమే మోసేది. సాకలోళ్ళు, మంగళోళ్ళు, కుమ్మరోళ్ళు, గంగేట్లోళ్ళు, కాటిపాపలోళ్ళు అంతా మేము కదా. సో ఇది పరిస్థితి. మీ 3,000 కోట్లు కాదు, 30,000 కోట్లు మురిగిపోతే మాకేంది? మా రిజర్వేషన్స్ మాకు రాకుండా. ఇక ప్రతి ఒక్కడు వ్యాసాలు రాసేటోడు, మీటింగులు చెప్పేటోడు, ఎక్కడ లేని సులభ సూత్రాలు చెప్తూ ఉంటాడు. కులాలు లేవంట, మతాలు లేవంట. వీడింట్లో పిల్లని, ఆడపిల్లని మగోళ్ళంటే చేసుకుంటున్నారు. ఆడపిల్లని తక్కువ కులం వాడికి ఇవ్వాలి. కులాలు లేవు, మతాలు లేవు అనేటోళ్ళు. వీళ్ళ మతం కాకుండా వేరే మతంలోకి ఇచ్చి పెళ్లి చేయాలి. దేశంలో కుల వ్యవస్థ ఉంది. కోటి కులాంతర వివాహాలు జరిగిన కులం ఉన్నది, కులం పోలే. మేము ఆర్థిక సమానత్వం అడుగుతా ఉన్నాం, సామాజిక న్యాయం అడుగుతా ఉన్నాం, మా ఓటా మేము అడుగుతా ఉన్నాం. ఇవ్వకపోగా మళ్ళీ కులాలు లేవు, మతాలు లేవట. ఈ బడ్లంతా సెక్యులర్ బ్యాచ్ అని, లేకపోతే హేతువాద బ్యాచ్లు, లేకపోతే సమసమాజం బ్యాచ్లు, ఈ ముఠాలంతా కూడా వాళ్ళ పిల్లల్ని ఇవ్వాలి, వేరే కులాలకి ఇవ్వాలి. దేశంలో కుల వ్యవస్థ ఉంది. నలుగురితో పాటు నారాయణ, కులంతో పాటు పోయిందా. మీకు మాత్రం ఇన్నర్గా భయంకరమైన కుల పెచ్చు ఉంటుంది, పైకి మాత్రం సిద్ధాంతాలు చెప్పి మభ్య పెడతా ఉంటారు. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. గ్రామాభివృద్ధి మాకు తెలుసు, మాకంటే మీకు ఎక్కువేం తెలియదు. ఎన్నికల్లో గ్రామంలో ఎన్నికైనటువంటి సర్పంచ్ సిమెంట్ రోడ్లు వేయాలి, సైడ్ కాళ్ళు కట్టాలి, ఈది రేట్లు కట్టాలి, మరుగుదొడ్లు కట్టించాలి, పిల్లలకు ప్రభుత్వ పాఠశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు, గ్రామ పంచాయతీ భవనాలకి, వీటన్నిటిని భవనాలు నిర్మించి ఆ విధంగా వాళ్ళ త్రాగునీరు, చెక్ డ్యాములు, సాగునీరు త్రాగునీరు కోసం కృషి చేయాలి. పిల్లల ఎడ్యుకేషను, హెల్త్ సెక్టారు, లైబ్రరీలు నిర్మాణం, స్ట్రీట్ లైట్స్ కోసం కృషి చేయాలి. పిల్లల్ని బాగా చదివించి ఇతర ప్రాంతాలకు అభివృద్ధిగా వెళ్ళేటువంటి స్థాయికి తీసుకువెళ్ళాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. సో వరంగల్ జిల్లాలోని గంగదేవిపల్లి, కరీంనగర్ జిల్లాలోని రామచంద్రాపురం, నిజామాబాద్ జిల్లాలోని అంకాపురం గ్రామం, మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని హైవేర్ బజార్లోని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పరిశీలిస్తే గ్రామ సభల విజయాన్ని. ఇప్పుడు నేను చెప్పిన గ్రామాలు మళ్ళీ చెప్తాను. ఈ రాష్ట్ర ఉత్తమ గ్రామ పంచాయతీలు ఇవి. వరంగల్ జిల్లాలోని గంగదేవిపల్లి, కరీంనగర్ జిల్లాలోని రామచంద్రాపురం, నిజామాబాద్ జిల్లాలోని అంకాపురం గ్రామం, మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని హైవేర్ బజార్లోని కొన్ని అభివృద్ధి ఇవి అక్కడ రోల్ మోడల్గా ఉన్నాయి. ఇవి వాటికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకున్నాం. గంగదేవిపల్లిలో 18 రకాల వివిధ కమిటీలు గ్రామ సభ ద్వారా వాళ్ళు ఏం చేస్తున్నారంటే శుద్ధమైన త్రాగునీరు కమిటీ, పారిశుద్ధ్య కమిటీ, ఆరోగ్య కమిటీ, సమాచార కమిటీలు మొదలగు 18 కమిటీలు వేసుకుని వాళ్ళు ఆ ఊరిని సస్యశ్యామలంగా మంచిగా నిర్మిస్తూ ఉన్నారు. సో ఆ విధంగా ముందుకు పోతున్నారు. సో ఏ కమిటీ వాళ్ళు ఆ కమిటీ చేయాలి. నీళ్లు సమస్య ఉండదు, తాగునీరు సాగునీరు అసలు సమస్యలే లేవు. చదువుకున్నట్టు చదువుకోవచ్చు. చాలా విశాలమైన గ్రామ పంచాయతీ. అన్ని గ్రామ పంచాయతీలు ఎక్కడికి వెళ్ళి చూసి వెళ్ళాల్సిన సమయం అయితే ఉన్నది. 100కు 100% అక్షరాస్యత మనకి ఇక్కడ కనపడతా ఉంటుంది. ప్రతి ఇంటికి పరిశుభ్రమైన తాగునీరు అందే విధంగా చూడటం, జనాభా నియంత్రణలో భాగంగా దంపతులు ఒకరు లేదా ఇద్దరు పిల్లలు కణాలనేది ఇదిగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్, గ్రామంలో ప్రతి పిల్లలకు ప్రభుత్వం తరపున అందించే పోలియో చుక్కలు అంటే ప్రభుత్వ వ్యాక్సినేషన్ అనేది ఉన్నది. గ్రామంలో ప్రతి కుటుంబానికి బ్యాంకు ఖాతా ఉన్నది. నగదు నమోదు చేసుకోవడానికి ప్రోత్సహించడం అంటే పొదుపు మెథడ్ని ఎంకరేజ్ చేయటం. సో అదేవిధంగా ముందుకెళ్ళే పరిస్థితి మనకు కనపడతా ఉన్నది. సో గ్రామంలో అందరి సమేతంగా మద్యపానం నిషేధించి సరిపోదు, de addiction centres, alcohol de addiction centres ప్రతి మండల కేంద్రంలో పెట్టాలి. నియోజకవర్గ కేంద్రంలో సైకాట్రిస్ట్ డాక్టర్లు, మానసిక వైద్యులను పెట్టాలి. డిఅడిక్షన్ సెంటర్స్ జిల్లా కేంద్రాల్లో ఉండాలి, ఒకటికి మించి ఉండాలి. 10-20 డిఅడిక్షన్ సెంటర్స్ ఉండాలి ప్రతి జిల్లాకి. అప్పుడు ఆల్కహాల్, డ్రగ్స్, మత్తు పానీయాలు, సెల్ ఎడిక్షన్ దాకా అంబరు గుట్కాలు, పాన్ పరాకులు, గంజాయి ఇలాంటి బంద్ చేయడానికి, మానేయడానికి అవకాశం ఉంటుంది. సో తాగే బడ్లు ఎట్లాగ ఉంటారు కాబట్టి మానేయటానికి సంబంధించి డిఅడిక్షన్ సెంటర్స్ అడుగుతాను, ఆ వైపుగా వెళ్ళాలి. సో ఎన్నికల్లో స్నేహపూరితంగా పోటీ ఉండాలి తప్ప ఒకరిపై ఒకరు వ్యక్తిగతంగా రాగద్వేషాలకు పోయి మర్డర్ల దాకా వెళ్ళకూడదు. ఆస్తులు అంతస్తులు విధ్వంసాలు కూడా కూడదు. సో ఆ విధంగా దేశ ప్రగతికి బాటలు వేసి ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. కుట్రలు లేకుండా ఎన్నికలతో ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ సో గ్రామాభివృద్ధికి బాటలు వేయాల్సినటువంటి అవసరం అయితే ఉందని తెలియజేసుకుంటున్నాను.